సాహుని చంపినందుకు నిన్ను వదలడు. నీతో స్నేహం కోసం వచ్చాను. మనిద్దరి శత్రువు ఒక్కడే, శక్తి.
నాకు శత్రువులు ఎవరు లేరు. నేను పోలీస్ ఆఫీసర్ని అయిన తర్వాత మీలాంటి స్నేహితులను తప్పకుండా కలుసుకుంటాను. అప్పటి వరకు నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
నా కళ్ల ముందు పెరిగినవాడు, వాడి కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోతున్నాను. పోలీస్ అవ్వాలన్న నీ కలను మర్చిపో. అసలు నువ్వు బతుకుండాలిగా.
బతుకున్నానుగా. ఒకవేళ ప్రాణం పోయే పరిస్థితి వస్తే అప్పుడు కూడా మిమ్మల్ని కలవాలనుకోను.
మంచిది. జైల్లో ఉండి కూడా నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చింది. మళ్ళీ మనం తప్పకుండా కలుద్దాం. నమస్కారం.
మొన్న సాహు చనిపోయినప్పుడు దెబ్బలు తిన్నవాళ్ళు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి నేను కలవడానికి వచ్చారు. మళ్ళీ పనిచేస్తారంట.
మనం డబ్బులు ఇచ్చే తన్నడానికి, తన్నులు తినటానికి కాదు. ఇక నుండి వాళ్ళు శక్తి మనుషులు కాదు. నాకు గెలిచే గుర్రాలు కావాలి, కుంటి గుర్రాలు కాదు. వాడెవడో గాని పేరు కూడా గుర్తులేదు. వాడు నాకు మంచి చేశాడు. నా బలహీనతలన్నీ లెక్కగట్టప్పచెప్పాడు.
ఏ సినిమా హాల్లోనో లాడ్జీలోనో పనిచేసుకోండి.
మేం కుంటి గుర్రాలం సరే, కానీ మమ్మల్ని కొట్టినవాడు పేరు మర్చిపోయేంత మామూలు మనిషి కాడు. సాహుని చంపాడు. కల్లోకి వస్తున్నాడు రోజు. తొందరలో మీకు కూడా వస్తాడేమో.
నేను అతనితో పర్సనల్గా మాట్లాడాలి.
Okay sir.
ఇది నీ హాల్ టికెట్. ఎల్లుండి main exam. I'm sorry.
I'm not sorry sir. మీలాంటి ఆఫీసర్ సారీ చెప్పే పొజిషన్లో ఉండకూడదని నా ఉద్దేశం.
నాది ఒక ఉద్యోగమే. రోజుకి ఇన్ని గంటలు పనిచేయాలి, షిఫ్ట్లు, ట్రాన్స్ఫర్లు, ఆర్డర్స్ ఒబే చేయడం తప్పితే నువ్వు ఈ పరిస్థితుల్లో ఎగ్జామ్ అటెండ్ చేయడం కూడా వేస్ట్. మర్డర్ కేసు కదా.
ప్రతి పోలీస్ ఆఫీసర్ తన మనస్సాక్షిని ఒబే చేయగలిగితే ఈ దేశంలో జైలు కోర్టులు అవసరం లేదు సార్. నేను కొట్టింది ఒక గూండాని, వాడు చచ్చాడు. నేను ఎలా ఉన్నానో ఆలోచించను, రేపేమవుతానన్న ఆలోచన లేదు. ఇవాళ నేనేంటో అదే నా జీవితం. Thank you sir.
మా వాళ్ళు బిడ్డేసేస్తారు, మొత్తం సీల్ చేసుకోమని మీ పెద్ద సెట్తో చెప్పు. నేను ఫైనల్ చేశానని.
కాంట్రాక్ట్లు తర్వాత మనం హైదరాబాద్ చుట్టూ తిరగటం మన దందా కాదుగా.
మా నాన్నలా జీవితాంతం కమిషన్లు తీసుకుంటూ రౌడీలా బతకమంటావా? ఎనమదల కమిషన్లు అంటే చిన్న ముక్కే. మనమే కాంట్రాక్టర్లు పోతే లాభం మొత్తం మనదే. ఇంకో 10-20 సంవత్సరాల తర్వాత ఊర్లలో రౌడీలు గూండాలు ఎవరుండరు. అందరు రాజకీయ నాయకులై రాజధానిలో కూర్చుంటారు. మన భవిష్యత్తు అంతే. 11:30 లోపు బిడ్డు వేసేయాలి. జీవితంలో మొదటిసారి ₹1 కోటి దాటుతున్నాం. జాగ్రత్త.
రై, టైం అవుతుంది, ఏదైనా బండి వస్తే ఆపండిరా.
అలాగే.
ఆ బండి ఆపండిరా.
అర్జెంటుగా బండి కావాలి, అందరూ దిగండ్రా.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
దిగు.
రాయ్, దిగండి దిగండి, మొత్తం వీళ్ళని దింపండి.
అనా, సాహుని చంపింది ఇతనే.
ఎక్కడికి రా?
ఈ ఎగ్జామ్ రాయడానికి తీసుకెళ్తున్నాను.
ఏం పరీక్ష
సివిల్స్.
అంటే?
IPS, Indian police service.
మా వాడిని చంపేసి పోలీస్ ఆఫీసర్ అయిపోదామనే?
దాన్ని మాత్రం ఏం చేయకు.
సార్, పాపం లోపల అతను ఒక్కడనే.
నేను ఆలోచిస్తున్నది అతని గురించి కాదు, వాళ్ళ గురించి.
ఎగ్జామ్ రాయడానికి మీ పర్మిషన్ కూడా తీసుకోవాలంటే తప్పకుండా తీసుకుంటాను.
ఒక్కడేనా? ఎంతమంది వెళ్ళారో లెక్క పెట్టుకున్నారా? నీకు ఈ పేరోడు పెట్టాడని మొదలా? సావు మర్డర్ కేసు కొట్టేయించండి. కోర్టులో ట్రైన్ గుద్దిందని చెప్పండి. వాణ్ణి బయటకు వదిలేయండి.
ఏమీ అవదు అని మనం అనుకోకూడదు. వాళ్ళు కేసు కొట్టేశారంటే కొన్ని రోజులు మనం ఎటైనా.
చిన్నప్పుడే మీరు నాకు జీవితం అంటే ఏంటో నేర్పారు నాన్న. భయాన్ని కాదు, పారిపోవడం నాకు ఇష్టం లేదు.
లేదురా, నీకేమైనా జరిగితే.
నాకేం జరగదు నాన్న. ప్రమాదాలు జరుగుతాయని ప్రయాణాలు మానుకోం కదా.
జాగ్రత్త.
You can take your seat.
Thank you sir.
So you are Mister Bhagat Panigrahi?
Yes sir.
Chandrasekhar Panigrahi మీ ఫాదరా?
Yes sir, I'm his son.
ఆయన ఏం చేసేవారు?
నక్సలైట్గా ఉండేవారు.
అంటే వామపక్ష తీవ్రవాద?
మా నాన్న పోలీస్ అయింటే దేశంలోని బెస్ట్ 5 ఆఫీసర్స్లో ఒకరు ఉండేవారు. He is a very good human being. కానీ ఆయన యూనిఫామ్ వేసుకొని తుపాకీతో చేసే మంచికి అఫీషియల్ సీల్ లేదు. ఆ రాజముద్ర కోసం నేను పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాను.
ఒకవేళ మీరు ఐఏఎస్ క్వాలిఫై అయితే?
I will choose IPS.
Are you sure?
I'm sure sir.
Mister Bhagat Panigrahi, according to you ఒక పోలీస్ ఆఫీసర్కు ఉండాల్సిన తప్పనిసరి క్వాలిటీ ఏంటి?
మనుషుల్ని ప్రేమించగలగాలి. ఇంటర్వ్యూ అయిపోయింది. నెక్స్ట్ ట్రైనింగ్,
తర్వాత
ఉద్యోగం, పోలీస్. దేశంలో ఎక్కడైనా పోస్టింగ్ రావచ్చు.
జీతం ఎంత వస్తుంది?
15
వందలా?
కాదు, 15,000
అవును, దేశమంతా తిరగాల్సి వస్తుంది కదా, మరి ఇల్లు?
వాళ్ళే ఇస్తారు. క్వార్టర్స్ ఉంటాయి పోలీస్ ఆఫీసర్స్కి.
కరెంటు?
అది మనమే కట్టుకోవాలి.
పెద్ద ఇల్లా?
బోల్డెన్ గదులు ఉంటాయి, జీబు, సెక్యూరిటీ అన్నీ ఉంటాయి.
ఓ, పెద్దిల్లు నీకు మీ నాన్నగారికి చాలా బాగుంటుంది.
నువ్వు కూడా మాతోనే ఉండాలి. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నేనంటే నీకు ఇష్టం లేదా?
నాకు ముందే పెళ్ళైపోయింది.
అది పెళ్ళే కాదు.
అంతా మిమ్మల్ని ఎక్కిరిస్తారు. పెళ్ళైన అమ్మాయిని మళ్ళీ.
నాకు అనవసరం, నేను పట్టించుకోను.
మీ నాన్నగారు?
నీకు తెలుసు కదా, ఆయన నాకన్నా మంచివారు. లక్ష్మి, నీకు ఇష్టమా కాదా చెప్పు, నాకు అది మాత్రమే ముఖ్యం.
ఇష్టమే చాలా, కానీ.
ఏ, పెళ్లి చేసుకునేంత ఇష్టం లేదా? నువ్వు కాకపోతే నన్ను ఎవరు చేసుకుంటారు?
అయ్యా, ఎందుకు చేసుకోరు? పెద్ద పోలీస్ ఆఫీసర్, 15,000 జీతం, పైగా వచ్చే అమ్మాయికి అత్తగారు కూడా లేదు. కానీ అంత అదృష్టం నాకు లేదేమో.
నాకుంది, నిన్ను పెళ్లి చేసుకునేంత అదృష్టం నాకుంది.